Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
గౌరవనీయులైన డైరెక్టర్ ఆఫ్ ఫైర్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్ శ్రీ డి మురళీమోహన్ జన్మదిన వేడుకలను విశ్వభారతి అంధుల పాఠశాల యందు నెల్లూరు జిల్లా అగ్నిమాపక అధికారి కేంద్ర అధికారులు మరియు సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు తేదీ ఇరవై ఏడు పన్నెండు ఇరవై ఇరవై మూడు నా ఉదయం ఏడు గంటలకు విద్యార్థుల సమక్షంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడమైనది. అందులో భాగంగా విద్యార్థులకు కేక్ కటింగ్ చేయించడమైనది. వారికి పండ్లు మరియు అల్పాహారాన్ని అందించడమైనది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అగ్నిమాపక సిబ్బంది జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
హలో, పొయ్యా పొయ్యా పని చేస్తాను మళ్ళీ.
మురళీమోహన్ సార్, మురళీమోహన్ మురళీమోహన్ సార్, మురళీమోహన్ సార్. ఇంకా ఈరోజు director A P fire service D Muralimohan గారి బర్త్డే సందర్భంగా ఈ సెలబ్రేషన్ ఇక్కడ అందులో పాఠశాల జరుపుకోవడం మనంతా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయప్రదం చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ thanks. ఒక్కసారి అందరూ thank you.
ఇప్పుడే పెట్టేసా ఫోటోలా.
నేను నాకు మీ నుండి రావాల్సిన అవసరం నాకు గౌస్ రెడీగా ఉన్నాడు. నాకు మా స్టేషన్కి కావాలంటే సార్, మా స్టేషన్కి నేను రెడీగా ఉన్నాను, ఆయన రెడీగా ఉన్నాడు.
చూడు తాజు.
డేవిడ్ ఏం చేత అయిపోయిందబ్బా.